నమస్తే దోస్తులు, మేమైతే ఈరోజు శ్రీ కేదారేశ్వర వ్రతం చేస్తున్నాము. ముందుగా దేవునికి మేమైతే బోనం వండుతున్నాము. చూడండి ఫ్రెండ్స్. బోనం వండుడు అయ్యింది. మేమైతే బోనాన్ని పక్కకైతే పెట్టుకున్నాం. ఇప్పుడైతే వంటలు చేయాలి. మేమైతే వంటల కోసం కూరగాయలు తీసుకొచ్చినాం. మా బుజ్జి అయితే అక్కడ పెడుతున్నది. ఇక మా ఇంటికి వచ్చిన వాళ్ళు అయితే కూరగాయలు కోస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే అన్నం వండుతున్నాం. ఇక అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇక కూర వండాల. ఇక మా ఇంటి పక్క పొంటి బుజ్జి అయితే వచ్చింది. ఇక కూర చేద్దామని అయితే ఇక రెడీ అయింది. చూడండి, టమాటా ఆలుగడ్డ వంకాయ చేస్తుంది. ఆలుగడ్డ టమాటా కూర సరిపోదని చివరిగా సాంబార్ కూడా చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్. ఆలుగడ్డ టమాటా ఇంకా సాంబార్ కూడా రెడీ అయిపోయింది. మా చిన్నమ్మ అయితే దేవునికి తీయటి అప్పాలు చేస్తుంది. ఇక చూసిన పిండి కలిపింది. ఈ అప్పాలు అయితే మొదలు పెడుతుంది. చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవేమనుకుంటుర్రా? మేమైతే పందిరికైతే ఇగో జాజైతే ఊతున్నా చూడండి. మేమైతే ప్రతి సంవత్సరం గౌరీదేవి వ్రతం చేసుకుంటాం. ఈ సంవత్సరం కూడా చేసుకుంటున్నాం. వీటికి అయ్యో జాజైతే ఊతున్నా చూడండి.
ఇప్పటిదాకా మా బుజ్జి అయితే దేవుని పందిరికి జాజు అయితే వేసింది కదా. ఇప్పుడు ఇక దేవునికి అయితే పందిరి అయితే వేస్తుంది. చూడండి.
ఇక పందిరి కూడా రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడైతే ఇక మా వాళ్ళు ఇక బోనం అయితే వండినాం కదా, వీటికి బంతి పూలు దండలు వేయాలి కదా, అందుకే బంతి పూల దండలు అల్లుతున్నారు చూడండి ఫ్రెండ్స్. అల్లిన బంతి పూల దండలను అయితే మా బుజ్జి బోనాలకు వేస్తుంది చూడండి. ఇక మా అత్తమ్మ వాళ్ళు మాకు ఓడి బియ్యం పోద్దామని ఓడి బియ్యం అయితే తీసుకొచ్చిండ్రు వాళ్ళ ఇంటి నుంచి. ఇక మా ఇంటికి వచ్చిన అయితే ఓడి బియ్యం కలిపిండ్రు. ఇక మా బుజ్జి అయితే వచ్చిన వాళ్ళందరికీ పసుపు అయితే కాళ్ళకు రాస్తుంది చూడండి. ముందుగా అయితే మా అవ్వ బాబుకు మా చిన్నమ్మ అయితే బట్టలు పెడుతుంది. ఇక తర్వాత మాకు మా అత్తమ్మ వాళ్ళు తెచ్చిన ఓడి బియ్యం అయితే పోస్తున్నారు చూడండి. ఇప్పుడైతే పూజ కోసం తెచ్చిన సామాను అయితే ఇక్కడ మొత్తం పెట్టాము. ఇక మేము కూడా పూజలో కూర్చున్నాము, పూజ అయితే చేస్తున్నాము చూడండి. పూజ మొత్తం వీడియో తీయలేకపోయినాం కాబట్టి కొంచెం తీసి పెడుతున్నా చూడండి. ఇక పూజ కూడా అయిపోయింది. ఇక ఇప్పుడు భోజనాలు, ఇక భోజనాలకైతే మా అత్తమ్మ బెల్లబువ్వ తీస్తుంది. ఇక ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూర్చున్నారు. ఇక మేమైతే ఒక్క పొద్దు ఇడుతున్నాం. మేము తిన్న తర్వాతనే వేరే వాళ్ళకైతే అన్నం పెట్టాలా చూడండి. మా ఒక్క పొద్దు అయిపోయింది. ఇక ఇంటికి వచ్చిన వాళ్ళకైతే భోజనాలు పెడుతున్నాం చూడండి. అందరూ అన్నం తింటున్నారు. ఈ వంటలు కూడా మస్తు అని అని చెప్పారు. Bye friends.